నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు సబ్ డివిజన్లో ఛత్రపతి శివాజీ మహారాజ్ వేడుకలు ఘనంగా జరిగాయి. భారీ బందోబస్తు మధ్యలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకున్నారు. అలాగే ర్యాలీలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు, అలాగే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, మురళీకృష్ణ గౌడ్, సంపత్ కుమార్, రజనీకాంత్ గారు పాల్గొన్నారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున శివాజీ మహారాజ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
मैं इस देश का हनुमान हूँ और ये देश मेरा राम है, राम है। सीना चीर के दिखा दूंगा, अंदर बैठा हिंदुस्तान है, हिंदुस्तान है।
శివనేని కోటనందు జన్మించాడు. తల్లి మరణిస్తూ ఉండగా శివై అంటే పార్వతీదేవి పేరు శివాజీకి పెట్టుకుంది.
पाळणा पाळणा बाळ शिवाजीचा.
పరిగణించబడుతుంది. అంతేకాక సతి సహగమనంను పూర్తిగా నిషేధిస్తున్నాను. ఆపండి మహారాజా.
श्रीमंत श्री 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 छत्रपति शिवाजी महाराज की।
ఆరు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరవ తేదీన గా శివాజీ మహారాజుగా పట్టాభిషేకం జరిగింది.